గుడ్ ఈవెనింగ్ తెలంగాణ, మీకు గోధూళి ప్రోగ్రాం లో స్వాగతం. ఇటీవలి సంఘటనలు మరియు ముఖ్యాంశాలు మీకోసం ఇక్కడ ఉన్నాయి. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో జరిగిన బీఆర్ఎస్ సభ సక్సెస్కు పాత్రగా ఉన్న ఎమ్మెల్యేలకు పార్టీ భూస్థాపన మెచ్చిందని పేర్కొంటూ పార్టీ ముఖ్య నాయకుడు రేవంత్ రెడ్డి వారిని ప్రశంసించారు. ఏప్రిల్ ఏడు నుండి ఆర్టీసీ కార్మికుల నిరవధిక సమ్మె మొదలుపెట్టింది. మరో వార్తలో కమాండ్ కంట్రోల్ సెంటర్లో అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేశారు. తెలంగాణలో అప్పుల బాధతో మరో నలుగురు రైతుల ఆత్మహత్య చేశారు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం మీక్యాతండాకి చెందిన అంగోతు నాగు ముప్పై అనే రైతు తనకున్న రెండు పాయింట్ రెండు సున్నా ఎకరాల్లో వరి సాగు చేశాడు. తెలుగుదేశంలో వచ్చే మరో ముఖ్య వార్త కెనడాలో ఆప్ నాయకుడి కుమార్తె భారతీయ విద్యార్థిని అనుమానాస్పద మృతి అందుబాటులో ఉంది. కమాండ్ కంట్రోల్ సెంటర్లో అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేశారు. తెలంగాణలో అప్పుల బాధతో మరో నలుగురు రైతుల ఆత్మహత్య చేశారు. ఇవి మీరు తెలుగుదేశంలో ఈ రోజు జరిగిన ముఖ్యాంశాలు. మరింత వివరాలు మరియు అప్డేట్స్ కోసం మా వెబ్సైట్ను చూడండి. ధన్యవాదాలు. ఇది గోధూళి ప్రోగ్రాం ముగిసింది. రేపు మళ్ళీ కలుద్దాం.